ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘపురాణంలో ఈరోజు పదవ అధ్యాయం మృగశృంగుని వివాహం గురించి తెలుసుకుందాం. దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు ఇట్లా చెప్పసాగారు. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పవలసిన అవసరం లేదు. అది ప్రకృతి నైజం. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండి హరినామస్మరణయందు ఆసక్తి కలవాడయ్యాడు. అతనికి ఐదు సంవత్సరములు నిండిన తర్వాత గురుకులంలో చదువు విద్యాభ్యాసానికి వేశారు. అచట సకల శాస్త్రములు అతి శ్రద్ధగా నేర్చుకొనుచు అధ్యాపకుల మన్ననలు పొందుతూ పాండిత్యం సంపాదించాడు. విద్యలు పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆనతిపై దేశాటన చేసి అనేక పుణ్యనదులలో స్నానమాచరించి మాఘమాస ఫలము సంపాదించి ఉన్నాడు. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు కన్యను చూసి వివాహం చేయుటకు నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకుంటానని తన మనోనిశ్చయమును తల్లిదండ్రులకు తెలుపగా, కుమారుని ఇష్టప్రకారము ఒక మంచి ముహూర్తంలో మృగశృంగునకు సుశీలకు అతివైభవంగా వివాహం చేశారు. సుశీల స్నేహితురాండ్రగు మిగిలిన ఇద్దరు మృగశృంగును చూసి, ఆర్య, మా స్నేహితురాలగు సుశీలను పెళ్లి చేసుకున్నట్లే మా ఇద్దరిని కూడా ఈ శుభలగ్నంలో పరిణయమాండని పలికారు. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎట్లా జరుగుతుందని ప్రశ్నిస్తే, మా సుశీలను పెళ్లాడినట్లే మమ్ము కూడా పెండ్లాడమని ఆడపడుచులు పట్టుబట్టారు. మరి పురుషునికి ఒక భార్యయే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకున్నటకు శాస్త్రములు అంగీకరించుచున్నాయి కదా. దశరథునకు ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణునకు ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరునకు గంగా గౌరీ ఇద్దరు ఇద్దరు కదా, వారికి లేని అభ్యంతరములు నీకు కలవా అని ఆ కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టారు. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహ వేడుకలను చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ, అభ్యంతరము తెలుపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టము నెరవేర్చుము, వారు దుఃఖించినా నీకు జయము కలుగదు. అయినను ఇటువంటి ఘటనలు మునుపు అనేకాలు జరిగి ఉన్నవి కదా అని పలికారు. పెద్దలందరి అభిమతం ప్రకారము మృగశృంగుడు ఆ ఇరువురు కన్యలను కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతము దిలీపునకు వివరించగా, మహర్షి, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములు తెలియచేసి నన్ను సంతృప్తిని చేయండని ప్రార్థించగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా చెప్పసాగారు. రాజా, వివాహములు ఎన్ని విధములో వాటి వివరములు చెప్పెదను, సావధానుడివై ఆలకింపుము. ఒకటి, బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చేయు వివాహమును బ్రాహ్మము అని పేరు. రెండవది దైవము. యజ్ఞము చేయువానికి యజ్ఞము చేయుటకు వధువుని ఇచ్చి చేయు పెండ్లికి దైవము అనే పేరు. ఇక మూడు, ఆర్షము అంటారు. పెళ్లి కుమారుని నుండి రెండు గోవులను పుచ్చుకుని అతనికి పెళ్లి కుమార్తె పెళ్లి కుమార్తెనిచ్చి పెళ్లి చేయుదానిని ఆర్షము అని అంటారు. నాలుగవది ప్రాజాపత్యము. ధర్మం కోసం దంపతులు కట్టుబడి ఉండునని దీవించి చేయు వివాహానికి ప్రాజాపత్యము అని పేరు. ఐదవది అసురము. డబ్బు పుచ్చుకుని కన్యను ఇచ్చి వివాహం చేయడానికి అసుర అని పేరు. ఆరవది గాంధర్వము. ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకుని వివాహమును గాంధర్వ వివాహం అని పేరు. ఏడవది రాక్షసం. వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహమాడు దానిని రాక్షస వివాహం అని పేరు. ఎనిమిదవది పైశాచికం. మోసగించి అనగా మాయ మాటలచే నమ్మించి పెళ్లి చేసుకుని దానిని పైశాచికమని అంటారు. ఈ ఎనిమిది రకములు వివాహ సంబంధమైన పేర్లు కనుక వాటి ధర్మములు తెలియపరచెదను అని పలికాడు. ఆలకించండి అని చెబుతున్నాడు. గృహస్థాశ్రమ లక్షణాలు ఏంటంటే, మంచి నడవడికతో ఇహము పరము సాధించవలయునన్న ఈ గృహస్థాశ్రమం ఒక్కటియే సరియైన మార్గము. భార్యయు భర్తయు అనుకూలంగా నడుచుకుంటా ఉన్నంతలో తృప్తి చెందుట, దైవభక్తితో నడుచుకొనుట, అతిథి సత్కారములు ఆచరించుట మొదలగు సద్గుణములతో నడుచుకునేవాడే సరియైన గృహస్థుడు అనబడతాడు. నోములు నోచుట, వ్రతములు చేయుట, పర్వదినములలో ఉపవాసములుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నదీ స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవులను స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగును. ప్రాతకాలమున నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించవలయను. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొలది దానధర్మములు చేసినచో గొప్ప ఫలం కలుగును. కనుక ప్రతి మనుషుడు ఇహసుఖములకే కాక పరలోకమును గురించి కూడా ఆలోచించవలయను. ఇక పతివ్రత లక్షణాలు. పురుషుడు తనకు తనకు సద్గతి కలిగే నిమిత్తము అనేక ఘనకార్యములు చేసినా కానీ మంచి ఫలము పొందలేకపోతున్నాడు. అలానే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించవలెను. తన భర్త యొక్క మంచి గుణములనే స్వీకరించవలెను కానీ అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అలానే పురుషులను స్త్రీ యొక్క అందమునే చూడక శీలము గుణమును లెక్కించి ప్రేమతో ఆదరించవలెను. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్యానురాగంతో కాపురము చేసిన ఎడల ఆ సంసారము ఎంతో బావుండును. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించునో ఆ విధంగానే అత్తమామల సేవ, అతిథి సేవలయందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేసిన ఎడల అట్టి స్త్రీకి సద్గతి కలుగుతుంది. భార్య తన భర్త ఆలోచన యందు మంత్రి వలె సలహాలివ్వవలెను.
పని పాటలయందు సేవకురాలి వల్లే నడుచుకొనవలెను. భోజనం వడ్డించినప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెట్టునో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించవలెను. శయన మందిరమున వేశ్యవలె భర్తకు ఆనందం కలుగజేయవలెను. రూపంలో లక్ష్మిని పోలియుండవలెను. ఓర్పు వహించుటలో భూదేవిని పోలియుండవలెను. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకొనునో ఆమెయే ఉత్తమ స్త్రీ అనపడును. స్త్రీ బహిష్టు అయిన నాలుగు దినములు ఏ పనిని చేయరాదు. అతిగా మాట్లాడకూడదు. ఎవరిని ముట్టుకొనరాదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకొనవలెను. నాలుగవ రోజున సూర్యోదయము కాకుండా తలంటి నీళ్లు పోసుకుని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదములకు నమస్కరించి సూర్య భగవానునకు నమస్కరించి తరువాత తమ ఇష్టదేవతలను పూజించవలెను. ఎటువంటి సమయమునందైనను భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణములు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెళ్లాడి ఆనందంతో కాలం గడుపుచుండెను. గృహస్థాశ్రమమును ఆదరించుచుండెను. ఇక మృకండుని జననం గురించి తెలుసుకుందాం. ఉత్తమ లక్షణములు గల స్త్రీలను పెండ్లియాడితి కదా అని మృగశృంగుడు మిగుల ఆనందించాడు. ఆ ముగ్గురు పడతులతోనూ సంసారం చేయుచుండెను. అలా కొంతకాలం జరిగింది. సుశీల అను భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నమున కుమారుని కన్నది. తన కన్న తన కుమారుడు అన్ని విద్యలయందు గొప్ప ప్రవీణుడు కావలేను అనే ఆశ కలవాడై జాతకర్మలు జరిపించి కుమారునికి మృకండుడని నామకరణం చేశాడు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై తల్లిదండ్రుల ఎడ, బంధుజనుల ఎడ, పెద్దల ఎడ భయభక్తులు కలిగి పెరుగుచున్నాడు. ఐదేళ్లు నిండాయి. మృగశృంగుడు మృకండునకు ఉపనయనం చేసి విద్యను అభ్యసించుటకై గురుకులమునకు పంపించాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రములు నేర్చుకొనుచు సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలను పొందుచు యుక్త వయస్సు వచ్చేసరికి చదివి యుక్త వయస్సు వచ్చే వరకు చదివి సకల శాస్త్రములయందు ప్రావీణ్యతను సంపాదించాడు. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల కడకు వచ్చాడు. మరికొంతకాలానికి మరుద్వతి అనే కన్యతో వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమం స్వీకరించాడు. మృగశృంగుని మిగిలిన ఇద్దరు భార్యలకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పారు. పెద్దవారలైన తరువాత వివాహములు చేశారు. తన కుటుంబమంతైను మాఘమాసంలో స్నానములు, జపములు, దానధర్మములు మరింత నిష్ఠతో జరపవలసిందిగా ప్రోత్సహించెడివాడు. తామార్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారం నందు ఏ ఇబ్బందియు లేకుండా ఉండుటే కాక మృగశృంగునకు మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలగుచున్నది కదా అని సంతోషించుచు తనకింకా ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యంకు పోవాలి అని నిశ్చయించుకుని తపస్సు చేసుకుంటకు అడవికి వెళ్ళి తన తపోబలంతో శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకుని నారాయణుని కృపకు పాత్రుడై వైకుంఠమునికి ఏగాడు. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలము వలన తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుటయే కాక బొందితో శ్రీమన్నారాయణుని వెంట వైకుంఠానికి వెళ్ళాడు. ఇక అతని జ్యేష్ఠ కుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతము చెప్తాను, ఆలకించు అని వశిష్ఠుల వారు దిలీప మహారాజునికి ఇట్లా వివరిస్తున్నారు. మృగశృంగుడు అడవికి వెళ్ళిపోయిన నాటి నుండి జ్యేష్ఠపుత్రుడగు మృకండుడే సంసార భారమంతయు మోసి గృహమునందు ఏ అశాంతియు లేకుండా చూస్తున్నాడు. ఆయనకొక విచారం పీడిస్తూ ఉంది. అది ఏంటి అంటే, తాను వివాహమాడి చాలా కాలం గడిచినా సంతానం కలగలేదు. అందుచేత అతడు లోలోన కుమిలిపోచున్నాడు. అతడొకనాడు ఈ విధంగా తలపోశాడు. కాశీ మహాపుణ్యక్షేత్రము, సాంబశివునకు ప్రత్యక్ష నిలయము. అటువంటి వారణాసిని చూసినంత మాత్రమున సకల పాపములు హరించుటయేగాక మనస్సునందు కోరికలు కూడా నెరవేరుతాయి. అనేక మంది కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని వారి అభీష్టములను పొందగలిగారు. కాన నేను నా కుటుంబ సమేతంగా వెళుదునని మనసులో నిశ్చయించుకొని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరాడు. మార్గమధ్యమున అనేక క్రూరమృగాల బారి నుండి, క్రిమికీటకాల ప్రమాదం నుండి అతి కష్టం మీద తప్పించుకొని కుటుంబ సహితంగా కాశీక్షేత్రం వెళ్ళాడు. కాశీపట్టణమును ఆనుకొని పవిత్ర గంగానది తన విశాల బాహువులను చాచి ప్రశాంతంగా ప్రవహిస్తుంది. మృకండు పరివార సహితంగా ప్రసిద్ధి చెందిన ఆ మణికర్ణికా ఘట్టమున కాలకృత్యాది స్నాన విధులు నెరవేర్చుకుని విశ్వనాథుని మందిరమునకు బయలుదేరి వెళ్ళాడు. ఆలయంలోనికి రాగానే మృకండునకు ఎక్కడలేని ఆనందం కలిగింది. తన జన్మ తరించిందని తాను కైలాసమందున్నట్లు తలంచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక శివలింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేసి దానికెదురుగా తన భార్య పేర మరొక లింగమును ప్రతిష్ఠించాడు. ఆ విధంగా ఒక సంవత్సరమునకు విశ్వేశ్వరుని సన్నిధానమునందు గడపనించాడు. ఒక దినమున మృకండుని మువ్వురు తల్లులు పవిత్ర గంగానదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుచుండగా వెంటనే తెలివి తప్పి ప్రాణములు విడిచారు. మృకండు చాలా కాలం దుఃఖించాడు. విధిని ఎవ్వరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానిస్తూ ప్రాణములను విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారములు గావించి మాతృరుణమును తీర్చుకున్నాడు. మృకండునకు ఎంతకాలమునకు సంతానం కలుగనందున కాశీక్షేత్రమునకు వచ్చినాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని కూర్చి తపస్సు చేశాడు. అనేక దానధర్మములు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మృకండునకు అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరుని అనేక విధముల స్తుతించగా పరమేశ్వరుడిట్లు పలికాడు. మహాముని, మీ భక్తికి ఎంతయో సంతసించాము. మీరు చేయు తపస్సు మమ్మెంతో ఆకర్షించింది. మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోర్కెలను తీర్చగా వచ్చాము. కాన మీ అభీష్టము నెరిగింపుము అని పలికాడు.
అంత మృకండు నమస్కరించి, మహాదేవా, తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కృతులు. లోకరక్షక, మీ దయవలన నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతి యగు పత్ని లభించినందుకు నేను మిమ్ము ధ్యానించుచు ఆమెతో సంసార సుఖం అనుభవిస్తున్నాను. కానీ ఎంతకాలమైనను మాకు సంతానం కలుగనందుకు కృంగి కృషిస్తున్నాము. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కదా. కావున మాకు పుత్ర సంతానం ప్రసాదించ వేడుకొంచున్నాను అని పార్వతీ పరమేశ్వరులను ప్రార్థించాడు. మృకండుని దీనాలాపం లాలించి ఆలకించి త్రినేత్రుడిట్లు పలికాడు. మునిసత్తమా, నీ మనోభీష్టము నెరవేరగలదు. కాని ఒక నియమమున్నది. బ్రతికియున్నంత వరకు వైధవ్యంతో ఉండు పుత్రిక కావలైనా లేక అల్పాయుష్కుడగు పుత్రుడు కావలైనా అని ప్రశ్నించారు. మృకండునకు ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకు ఆలోచనలో పడవలసి వచ్చింది. కొంత తడవాగి, హే శశిధర, నన్ను పరీక్షింపనించితివా? నాకు జ్ఞానోదయమైనది. మొదలు నేటి వరకు మీ ధ్యానమునే సలుపుచు సేవించుచున్న నాకు ఏమి చెప్పవలైనో తోచకున్నది. ఆయనను కలకాలము వైధవ్యంతో కృంగి కృషించే పుత్రిక కన్నా అల్పాయుష్కుడకు పుత్రరత్నమునే ప్రసాదింపుడు అని నుడివాడు. అటులనే అగుగా కాని త్రిశూలధారి వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యాడు. పరమేశ్వరానుగ్రహం వల్ల ఒక శుభముహూర్త కాలంలో పుత్రుని కన్నాడు. మృకండునకు పుత్ర సంతానం కలిగినని అనేక మంది ఋషిసత్తములు బాలుని చూడటానికొచ్చారు. వ్యాసమహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకు జాతకర్మ చేసి మార్కండేయుడని నామకరణం చేసి వెళ్ళాడు. ఓ దిలీప మహారాజా, పరమ పూజ్యుడగు భాగవతోత్తముడు అగు మృకండు పరమేశ్వరుని మెప్పించి వారి దయకు పాత్రుడయ్యి సుపుత్రుని కన్నాడు. పదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమఃశివాయ.